హాయ్ బ్యూటిఫుల్ లేడీస్, ఈ వీడియో మీకోసం మేము ముందుకు తీసుకొచ్చేసానండి. రాఖీ పౌర్ణిమ, రాబోయే శ్రావణ మాసం పండగ ఆఫర్ల కింద మీకు ఈ ఆఫర్లు చాలా ఆఫర్లు తీసుకొచ్చేసాను మేము ముందుకి. ముందుగా ఈ వీడియో కొత్తగా మొదటగా చూసే వాళ్ళందరూ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా అందరికీ హృదయపూర్వకంగా అడుగుతున్నానండి. దయచేసి అందరూ సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నానండి. మూడు శారీస్ తీసుకుంటే వెయ్యి రూపాయలకు వస్తుందండి. సింగిల్ శారీ కావాలనుకుంటే త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఒకే అడ్రస్ మీద మూడు శారీస్ తీసుకుంటే కనుక మీకు వెయ్యి రూపాయలకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆఫర్ ఏంటో చెప్తాను చూడండి. ఇప్పుడు వెయ్యి రూపాయలకి మూడు వస్తాయి కదండి. ఈ శారీస్ అన్నీ కూడా అన్నీ pure chiffon, georgette, light weight, sixty grams saris, eighty grams saris ఇవన్నీనండి. ఇవి ఆఫర్లో పెట్టినవన్నీ. ఇప్పుడు ముందుగా నేను తక్కువ రేట్లు ఎందుకు పెట్టానంటే కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలని అడిగే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అందుకని తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను ముందు ఫస్ట్. యాక్చువల్గా అయితే ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రేంజ్ అండి. అడుగున మీకు సన్న లేస్ బార్డర్లు వస్తాయండి ప్రతి శారీకి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి, కంపల్సరీగా విత్ బ్లౌజ్ ఉంటాయి. శారీకి మీకు బ్లౌజ్తో వస్తుంది, మీకు డైలీ వేర్కి బాగుంటాయి. ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇందులో ఇది ఆర్గంజా శారీని కూడా ఈ ఆఫర్లో పెట్టేశానండి. యాక్చువల్గా ఇది ఫోర్ హండ్రెడ్ అబౌవ్ శారీస్ ఇవన్నీ కూడాను. ఆర్గంజా శారీని కూడా ఈ ఆఫర్లో పెట్టేశాను. కలర్స్ అవి చూపించాను కదా, మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. అందులో ఏ శారీ నచ్చితే మూడు శారీలు సెలెక్ట్ చేసుకోండి, నాలుగు శారీలు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటారా, మూడు శారీస్ మూడు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాను, నాలుగో శారీ ఫ్రీగా ఇస్తున్నానండి. అది దేనికండి అలా ఫ్రీగా ఇచ్చే శారీ ఎట్లా వస్తుందంటే, మీరు నా ఛానల్ని చూసి చివరి వరకు చూసి మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాన్ని నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే వెయ్యి రూపాయలు పెట్టి మీరు మూడు శారీస్ తీసుకుంటే కనుక మీకు మూడో శారీలు తీసుకున్నాక నాలుగో శారీని ఫ్రీగా ఇస్తానండి. ఎందుకంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. తర్వాత మీకు గివ్ అవేలు కూడా ఇస్తామండి. నా ఛానల్స్ మీకు సబ్స్క్రైబర్లు ఒక ఐదు వందల మంది అయితే కనుక నేను గివ్ అవే కూడా ఐదు వందల మందికి ఐదుగురికి డ్రా తీసి గివ్ అవేలో మీకు ఐదుగురికి చీరలు ఇస్తానండి, మంచి శారీస్ ఇస్తాను. ఇప్పుడు మీరు చూసేవి కూడా చక్కగా మంచి షిఫాన్ శారీ వాటి మీద ఈ బ్లౌజులు వచ్చి వర్క్ బ్లౌజులు ఇస్తున్నారండి. ఇవి అబౌవ్ ఫోర్ హండ్రెడ్ శారీస్ అండి. ఇవి కూడా మీకు థౌజండ్కి త్రీ త్రీ శారీస్ పెట్టేశాను. అంతేకాకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాలుగో శారీ మీకు ఫ్రీగా ఇస్తాను. నాకు సబ్స్క్రైబ్ చేసుకుని మీరు స్క్రీన్ షాట్ పెట్టితే ఆ నాలుగు శారీస్ మీరు ఏ కావాలనుకుంటున్నారో ఆ నాలుగు కూడా నాకు స్క్రీన్ షాట్ పెడితే వెయ్యి రూపాయలు నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ నెంబర్ ఇస్తాను. వాటికి పెట్టేసి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే మీకు నాలుగు చీరలు నేను ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తానండి. చూసారా, మీకు ఎన్ని ఆఫర్లు ఇచ్చేస్తున్నానో ఈ రాఖీ పూర్ణిమ సందర్భంగా. ఈ ఆఫర్ని అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, వదినలు, మరుదులు అందరూ చక్కగా ఉపయోగించేసుకోండి. మీకు ఇష్టమైన వారికి గిఫ్ట్గా పంపించేసేయండి. వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు వితౌట్ ఛార్జెస్, బస్ ఛార్జీలు ఇవేమి మీరు పెట్టుకోకుండా చక్కగా ఇంటి దగ్గర కూర్చుని ఆర్డర్ పెట్టేసుకోండి. వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు మీ ఇంట్లో ఉంటాయి. ఇప్పుడు ఇవి రోల్ చేసి పెట్టినవి కూడా ఇవన్నీ జార్జెట్టు, షిఫాను, Light weight sixty grams eighty grams saris అండి. ఇవన్నీ కూడా అన్నీ కూడా బాక్స్లోనే వస్తాయండి. బాక్స్ ఐటమ్ ఇదంతా కూడాను. నాకు బాక్సెస్కి ఎక్కువ స్పేస్ లేక ఇలా రోల్ చేసేసి కవర్లో వేసేసాను. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తే చాలా వీడియో అవుతుందండి. అందుకని చిన్నగా పెట్టాను, చిన్న షార్ట్ వీడియోలాగా. మీకు ఇందులో ఏదైనా చీర నచ్చింది నాకు ఓపెన్ చేసి చూపించిందంటే నాకు వీడియో కాల్ చేస్తే నేను అది మీకు ఏ చీర నచ్చిందో ఆ చీర నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇంకా ఇట్లాంటి ఆఫర్లతో మేము ముందుకు వస్తానండి. రోజు ప్రతిరోజు ఒక వీడియో తీసి పోస్ట్ చేయాలని ఉంది. కాకపోతే నాకు ఇక్కడ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉండడం వల్ల ఆఫ్లైన్లో కొంచెం బిజీగా ఉన్నప్పుడు నేను వీడియో చేయలేకపోతున్నాను. అలాగే నాకు జ్యువెలరీ వీడియోస్ కూడా నా ఛానల్లో ప్రమోట్ చేశాను చూడండి. వీడియోస్ ప్రమో మీరు ఒకసారి చూసుకుని అవి కూడా జ్యువెలరీలో కూడా ఆఫర్లు పెట్టామండి. Free shipping all over India, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. జ్యువెలరీ కూడా ఉన్నాయి. జ్యువెలరీ ఇవన్నీ కూడా షార్ట్స్లో ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయండి. మీకు ఈ వీడియోలు కానీ నావి ఛానల్లో వచ్చే షార్ట్స్ కానీ ఏవి నచ్చినా కూడా తప్పకుండా కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ప్రమోట్ అవుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని కొంచెం ముందుకు నడిపించాలి, నాకు సపోర్ట్ చేయమని చెప్పి అందరిని అడుగుతున్నానని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ అక్కల్ని ఎట్లా ప్రోత్సహిస్తారు, మీ చెల్లెల్ని ఎట్లా ప్రోత్సహిస్తారో అట్లాగే నన్ను కూడా ప్రోత్సహించి మేము ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. నేను కొత్తగా ఈ యూట్యూబ్కి నేను కొత్త కాదండి. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి నేను అంటే అంత ఇదిగా లేను. కాకపోతే నేను ఆన్లైన్లో శారీస్ అవి పంపిస్తూనే ఉంటాను. ఉప్పాడ ఉప్పాడ కుప్పడం ఇట్లాంటి శారీస్ అన్నీ కూడా. నాకు WhatsApp group ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ శారీస్ అప్డేట్ చేస్తాను. ప్రతిదీ వీడియోలో చూపించాలంటే అవ్వదు కదండి. అందువల్ల ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ నా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం శారీస్ డిస్క్రిప్ట్ చేస్తూ అది ఏం క్లాత్, ఎంత రేట్ పడుతుంది, ఆఫర్లు ఏమైనా ఉంటాయి మెన్షన్ చేస్తూ వాట్సాప్ గ్రూప్లో మీకు ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తాను. అలాగే జ్యువెలరీ దానికి కూడా ఒక WhatsApp link ఉందండి. దాంట్లో కూడా జాయిన్ అయితే కనుక జ్యువెలరీలో కూడా పోస్ట్ చేసేవన్నీ కూడా ఆఫర్స్ డైలీ మీకు పోస్ట్ చేస్తుంటాను. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా georgette, chiffon, light weight saris, sixty grams saris, eighty grams saris అన్నీ బాక్స్ ఐటమేనండి. ప్రతిదానికి మీకు బ్లౌజ్ వస్తుంది, విత్ బ్లౌజ్తోనే వస్తుంది ప్రతిదీ కూడా. మీరు ఏవి మిస్ అవ్వద్దండి, అసలు ఈ ఆఫర్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మెత్తగా ఉంటాయండి ఈ క్వాలిటీ. మీకు సూపర్ సుపీరియర్ జార్జెట్ క్వాలిటీ ఎంత మెత్తగా ఉంటుంది, ఈ క్వాలిటీ కూడా అంత మెత్తగా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను మళ్ళీ మీకు ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఈ వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తుంటాను. ఈ ఛానల్ నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాది ఐదు వందల సబ్స్క్రైబర్లు దాటంగానే ఐదు వందల మందిలోంచి ఐదుగురికి గివ్ అవేగా ఒక మంచి షేర్ అయితే నేను ఫ్రీగా పంపిస్తానండి. మీరు అందరూ తప్పకుండా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇందులో ఏమి నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించేసేయండి. నేను free shipping all over India ఇచ్చేస్తున్నాను.
మళ్ళీ ఇది లాస్ట్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. మూడు చీరలు వెయ్యి రూపాయలండి. మూడు చీరలు కొని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెడితే నేను నాలుగో చీర మీకు ఫ్రీగా ఇస్తానండి. లేదు ఒక్కసారినే కావాలనుకుంటే ఒకసారి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి with free shipping. Thank you అండి. Thank you very much.